Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక హెయిర్ ప్యాక్ వీడియో అయితే చేస్తున్నాను. హెన్నాను ఎలా మిక్స్ చేయాలో, హెయిర్కి ఎలా అప్లై చేయాలో పూర్తి వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి, అలాగైతేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. తలస్నానం చేసేటప్పుడు చల్ల నీళ్ళతో చేయాలా వేడి నీళ్ళతో చేయాలో కూడా నేను లాస్ట్లో చెప్తాను. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హెయిర్ మాత్రం సిల్కీగా షైనింగ్గా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ హెన్నాను ఎలా మిక్స్ చేయాలో, హెయిర్కు ఎలా అప్లై చేయాలో కూడా చూసేద్దాము. ముందుగానైతే డికాషన్ అయితే పెట్టేసుకోవాలి. కొద్దిగానే వాటర్ వేసి మనం టీ పౌడర్ ఉంటుంది కదా, ఆ టీ పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తే చాలండి. నా హెయిర్కు మాత్రం సరిపోతుంది. మీరు ఇంకో కొంచెం హెయిర్ లాంగ్ ఉన్నా షార్ట్గా ఉన్నా ఆ హెయిర్కు తగ్గట్టు తీసుకోండి. దీనిని ఒక పదిహేను నిమిషాలు మరిగించారంటే డికాషన్ రెడీ అవుతుంది. తర్వాత నేను ఇక్కడ రంగోలీ హెర్బల్ హెన్నాని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఏ ప్యాకెట్ అయితే అవైలబుల్గా ఉంటుందో ఆ ప్యాకెట్ని అయితే తీసుకోవచ్చు. ఇది మనం డికాషన్ పెట్టుకున్నాం కదా, ఆ డికాషన్ మాత్రం పూర్తిగా చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాతనే మనం హెన్నాని అయితే మిక్స్ చేసుకోవాలి. హెన్నాను కలుపుకునేటప్పుడు ప్లాస్టిక్ బౌల్లోనైనా ఐరన్ కడాయిలోనైనా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ప్లాస్టిక్ బౌల్ని అయితే తీసుకున్నాను. అందులో నేను మొత్తం ప్యాకెట్ని అయితే వేసుకున్నాను. నా హెయిర్కి మొత్తం ప్యాకెట్ పడుతుంది కాబట్టి నేను మొత్తం ప్యాకెట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మీ హెయిర్కి ఎంత పౌడర్ అయితే సరిపోతుందో ఆ హెన్న పౌడర్ని అయితే తీసుకోండి. మనం ఫస్ట్లో డికాషన్ చల్లారబెట్టుకున్నాం కదా, ఆ డికాషన్ అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ హెన్నాను అయితే కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి పోసామంటే రుచి రుచిగా అయిపోతుంది కాబట్టి కొంచెం చూసుకుంటా కొద్ది కొద్దిగా పోసుకుంటా కలుపుకోవాలి. ఇలా స్పూన్ తోటి కలిపితే కలవలేదని మళ్ళీ చేతితోటి అయితే కలుపుతున్నాను ఫ్రెండ్స్. మీకు స్పూన్ తోటి కలిసినా సరే కలిపేసుకోండి. నేను మాత్రం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉందని చేతితోటి అయితే కలిపేశాను. చెయ్యి మాత్రం చాలా ఎర్రగా అయిపోయింది. దీనిని రాత్రంతా పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇది పొద్దున్న అండి, పొద్దున పైకి మొత్తం డికాషన్ వచ్చేస్తుంది, కిందికి మొత్తం హెన్న పౌడర్ అయితే వెళ్ళిపోతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి కలిపేసిన తర్వాతనే మనము హెయిర్కి అనేది అప్లై చేయాలి. అలా అయితేనే హెయిర్కి మంచిగా పడుతుంది. కొంచెం డికాషన్ ఎక్కువ పడిపోయిందండి, కొద్దిగా రుచి రుచిగా అయింది. మీరైతే చూసుకుంటా కలిపేసుకోండి. నేను ఎప్పటికీ పెట్టేసుకుంటాను కాబట్టి నేనైతే కామన్గా పెట్టేసుకుంటానండి. మీరు కొంచెం చిక్కగా కలిపేసుకోండి. హెన్నాను హెయిర్కు అప్లై చేసే ముందైతే హెయిర్ని అట్లా దువ్వుకోవాలి. ఇలా చిక్కులు లేకుండా దువ్వుకుంటే హెయిర్కి మంచిగా పడుతుంది. ఇలా దువ్వుకోవాలి ఖచ్చితంగా. మనం దువ్వుకోకుండా అట్లనే పెట్టేసుకున్నామంటే చిక్కులు చిక్కులుగా ఉండి మనకు హెయిర్కి మంచిగా పట్టదు హెన్నా అనేది. చిక్కులు మొత్తం తీసేసిన తర్వాత ఫస్ట్లో మిడిల్లో మనైతే పాపడి నుండి అయితే స్టార్ట్ చేసేస్తాను. అలా మిడిల్లో పెట్టేసిన తర్వాత ఇట్లా సైడ్ల నుండి చిన్న చిన్నగా పాయలను తీసుకుంటూ మొత్తం అయితే అప్లై చేసుకుంటూ చివరి వరకు ఇట్లనే ఇలాగే అప్లై చేసుకుంటూ వస్తాను. ఈ హెయిర్ ప్యాక్ను మనంతటా మనం అప్లై చేసుకునే దానికంటే వేరే వాళ్ళు అప్లై చేస్తే ఇంకా మంచిగా మొత్తం హెయిర్కి మొత్తం పడుతుంది. ఇలా పాయలు పాయలుగా తీసుకుంటూ అప్లై చేస్తారు కదా, మనకు కొంచెం అక్కడక్కడ కనిపిస్తుంది, వెనుక వైపు కనిపించదు కదా. అలాగే వేరే వాళ్ళు పెడితే మొత్తం మంచిగా పెడతారు కాబట్టి మీరు వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో అయితే పెట్టించుకోండి ఫ్రెండ్స్.
ఇలా మొత్తం అప్లై కొనల దాకా అప్లై చేసిన తర్వాత నేను వెనకకైతే చికమూరు చేశాను. అలా చికమూరు చేసిన తర్వాత కూడా కొద్దిగా మిగిలిపోతే అట్లా చిక పైననైతే పెట్టేస్తున్నాను. నాకైతే ఒక ప్యాకెట్ మొత్తం పట్టేసింది ఫ్రెండ్స్. మీ హెయిర్కు తగ్గట్టు ఆ హెన్న పౌడర్ని అయితే తీసుకోండి. లాస్ట్లో చేతులు చేతులు చూడండి ఎంత ఎర్రగా పండిపోయాయో, చాలా అంటే చాలా ఎర్రగా పండిపోయాయి. ఇది తలస్నానం చేసిన తర్వాత ఈ హెన్నా పెట్టుకోవడం వలన హెయిర్ మొత్తం ఎర్రగా అయిపోతుందేమో అని కొందరు అనుకుంటారు ఫ్రెండ్స్, కానీ అలా కాదు. కేవలం వైట్ హెయిర్ మాత్రమే ఎర్రగా అవుతుంది, మనకు బ్లాక్ హెయిర్ బ్లాక్గానే ఉంటుంది. కానీ ఇది పెట్టుకున్న తర్వాత హెయిర్ మాత్రం చాలా సిల్కీగా, మనం ఎండకు వెళ్ళినప్పుడు షైనీగా కూడా కనిపిస్తుంది. ఫస్ట్లో ఏ వాటర్ తోటి తలస్నానం చేయాలో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చెప్తాను అన్నాను కదా ఫ్రెండ్స్. తలస్నానం చేసేటప్పుడు చల్ల నీళ్ళతోటే చేయాలి. అలాగే ఎలాంటి షాంపూ కూడా మనం హెయిర్ ప్యాక్ పెట్టిన రోజు మాత్రం వాడొద్దు. నెక్స్ట్ డే మీరు హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూ తోటి హెయిర్ వాష్ అయితే చేసేసుకోండి. పూర్తిగా హెయిర్ ఆరిపోయిన తర్వాత మళ్ళొకసారి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చల్ల నీళ్ళతోటి తలస్నానం చేయనట్లయితే కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతోటి తలస్నానం చేయండి, కానీ బాగా వేడి వేడి నీళ్ళతోటి మాత్రం తలస్నానం చేయొద్దు ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకున్న రోజు మాత్రమే. ఎందుకంటే ఆ వేడి నీళ్ళతోటి చేస్తే మనకు హెయిర్ ప్యాక్ పెట్టుకుంటాం కదా, అది హెయిర్కి అనేది మంచిగా పట్టదు. కాబట్టి కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతోటి చేయండి. మీకు చల్లనీళ్ళు అలవాటు ఉంటే చన్నీళ్ళతోటి చేయండి. హెయిర్ ఆరబెట్టుకునేటప్పుడు ఎండపొడకైనా సరే లేకపోతే ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోండి ఫ్రెండ్స్. హెయిర్ డ్రయర్ లాంటివి ఎలాంటివి వాడకండి, హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది. ఈ హెయిర్ ప్యాక్ పెట్టడం వలన హెయిర్ చాలా అంటే చాలా సిల్కీగా షైనీగా ఉంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి friends. Thank you for watching this video.